కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పెద్దాడ సీతారామ భాస్కర్ రామారావు కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరం మరియు మొక్కలు నాటే కార్యక్రమాన్ని అనపర్తి MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పుట్టా గంగాధర్ చౌదరి, జనసేన నాయకులు ఆర్ నాగు, సానా శ్రీను, జనసేన వీర మహిళ పాటంశెట్టి కాశీరాణి, కొటికలపూడి సత్యబాబు, మాజీ జడ్పీటీసీ చిర్రా వరప్రసాద్, జుత్తుక సూర్యకుమారి, బీజేపీ నాయకులు తోటకూర వెంకటేశ్వరరావు, సానా రాంబాబు, సానా సాయిబాబు మరియు పెదపూడి మండల ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అనే నినాదంతో మరి ఈరోజు ప్రజానాయకుడు, జనసేన అధినేత, రాష్ట్ర చేస్తున్న రక్తదాతలను అభినందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
అది ఇవ్వండి అమ్మా, సర్టిఫికెట్.
మేము ఇచ్చి అభినందించవలసిందిగా మన ఎమ్మెల్యే గారిని. ఈరోజు ఎవరైతే రక్తదానం చేశారో వారు అశోక్ గారికి అందుబాటులో ఉన్నట్లయితే మీకు అత్యవసర పరిస్థితులు ఎప్పుడైనా కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళాల్సి కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన పెద్ద గ్రామ జనసేనకి పవన్.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అడవులు, సైన్స్, టెక్నాలజీ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ పెద్దాడ గ్రామంలో ఏర్పాటు చేసిన సభకు అధ్యక్షత వహించిన స్థానిక జనసేన నాయకులు అశోక్ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జనసేన గోదావరి జోన్ ఇన్ఛార్జ్ రావణ రామ్ గారికి, అనపర్తి నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్, రాష్ట్ర యువమోర్చా ప్రధాన కార్యదర్శి శ్రీ శివకృష్ణరాజు గారికి, వేదికపై ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులకు, వేదిక ముందున్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి పర్యావరణ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ వేడుకలు ఇవాళ పెద్దాడ గ్రామంలో అత్యంత వైభవంగా జన సైనికుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి అనేక మంది యువకులు రక్తదానం ఇవ్వడం కూడా చాలా హర్షించదగ్గ పరిణామం. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రధాన కారణం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలని మొట్టమొదటిసారిగా నినదించి అటు తెలుగుదేశం పార్టీని, ఇటు భారతీయ జనతా పార్టీని ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి కూటమిగా ఏర్పాటు చేసి ప్రభుత్వం ఏర్పడటంలో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యొక్క అభివృద్ధి కోసం, శ్రేయస్సు కోసం కట్టుబడి పనిచేసే ఒక నిస్వార్థమైన నాయకుడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసినందుకు ఇక్కడ యువత అందరికీ, జన సైనికులందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.